ఉత్తరేణి మొక్కతో ఇలా చేస్తే చాలు, కోట్ల సంపాదన మీ సొంతం అవుతుంది. విపరీతంగా డబ్బు రావటం అనేది జరుగుతుంది. అలాగే కాకుండా ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యల నుంచైనా సరేనండి మనము బయటపడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఉత్తరేణి మొక్కతో ఈ పరిహారం అనేది చెయ్యండి. ఎందుకంటే ప్రకృతి ప్రసాదించిన మొక్కలు చాలా వరకు కూడా అండి చాలా అద్భుతాలను కలిగి ఉంటాయన్నమాట. వాటితో మనం పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాన్ని పొందగలుగుతాము. అలాగే కాకుండా మార్పుని గమనించగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి మనం ఏంటంటేనండి ఉత్తరేణి మొక్కతో ఈ పరిహారం చేస్తే అద్భుతాలను మనం సృష్టించగలుగుతామన్నమాట. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యలైనా సరేనండి వాటి నుంచి మనం బయటపడగలుగుతాము. దిష్టి దోషాల నుంచి కూడా మనము సులభంగా బయటికి రాగలుగుతామన్నమాట. ఆగిపోయిన సంపాదన తిరిగి రావటానికి, అలాగే కాకుండా దైవం అనుగ్రహం పొందటానికి, ప్రకృతి కూడా మనకు సహకరించడానికి, ప్రకృతి అనుగ్రహం కూడా మనకు అంటే లభించడానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఉత్తరేణి మొక్కతో ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఇది నార్మల్గా ఏంటంటే పల్లెటూర్లలో అధికంగా లభించే మొక్క అని చెప్పొచ్చు. దీనికి నీరు పోయకుండానే ఈ అంటే ఈ మొక్క అనేది ఎదుగుతుందన్నమాట. కాబట్టి ఈ మొక్కతో మనం పరిహారం చేస్తే చాలా వరకు కూడా ఏంటంటే ధనం అనేది రావటం మనం చూడగలుగుతామన్నమాట. కావున మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించి చూడండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వస్తే లైక్ చేయండి. అలాగే కాకుండా ఉత్తరేణి మొక్క వేరుతో మనం పరిహారం అనేది చెయ్యాలన్నమాట. అలా చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా మన జీవితం అనేది మారిపోతుంది అని మనం చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి నార్మల్ గా బాగున్నామనుకోండి, నలుగురు చూసి మనని దిష్టి పెడుతూ ఉంటారు, కుళ్ళుకుంటూ ఉంటారు. వారికి ఏంటి, వారి దగ్గర చాలా డబ్బు ఉందిలే, వారు చాలా బాగా సంపాదిస్తున్నారు, ఎందుకు వీరు ఇంత సంపాదించుకుని ఎదుగుతున్నారు, అలాగే కాకుండా ఎందుకు వీరికి ఇంత సంపాదన వస్తుంది అని ఏంటంటే చాలా మంది కూడా కుళ్ళుకొని కుతంత్రాలు జరిపి, అలాగే కాకుండా దిష్టి పెట్టి మనపై ఏడ్చి మనమంతా కూడా లోనికి అయిపోతూ ఉంటాము. అంటే మన సంపాదన ఆగిపోతుంది ఏడుపు వల్ల. అలాగే కాకుండా మనకేంటంటే చాలా వరకు కూడా ఏ పని చేసినా కలిసి రాదు, ఏదైనా చేద్దామన్నా మనకు అంటే మనసు అనేది ఒప్పదు, ఇలా అయిపోతూ ఉంటాం అనమాట. మనలోనే మనం ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటాము, కుంగి కృషించిపోతూ ఉంటాము. ఎందుకంటే నరదిష్టి అనేది అంత డేంజర్ అండి. నరదిష్టి ఉందనుకోండి చాలా వరకు కూడా మనము లోనికి అయిపోవడమే కానీ మనము బయటికి రావటము, చక్కగా ఉండటం అనేది జరగదనమాట. ఎప్పుడు కూడా నరకం అనేది మన మీద ఉండకూడదని మనకు చాలా శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది అనమాట. అలాంటి నరకం నుంచి కూడా బయటపడేయడానికి ఈ యొక్క పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వ్యాపారాలు ఆగిపోయి, వ్యాపారాలు మందగించిపోయి, అలాగే కాకుండా వ్యాపారం నడవక మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఆ యొక్క వ్యాపారాన్ని కూడా సరిగ్గా అంటే చక్కదిద్దడానికి, సరిగ్గా ఒక స్థాయికి తేవటానికి కూడా ఈ ఉత్తరేణి మొక్క అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఉత్తరేణి మొక్క మొత్తం తీసుకుని పరిహారం చేయాల్సిన పని లేదండి మనకు. నార్మల్ గా వచ్చేసి ఉత్తరేణి మొక్క వేర్లు ఉంటాయి కదా, అవి చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. అతేంద్రియ శక్తులతో కూడి ఉంటాయన్నమాట. ఆ వేర్లు చాలా వరకు కూడా ఏంటంటే వాటిని స్వీకరించి ఆ ఉత్తరేణి మొక్క వేర్లతో చాలా మంది కూడా పరిహారాలను చేస్తారని మనకు కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అంటే నార్మల్ గా ఇలాంటి ఏంటంటే ఇల్లు బాగాలేకపోతే మనం బయటికి వెళ్ళి ధనం ఖర్చు పెట్టి పరిహారం చేసేసుకుని వారు ఒక మూటని కట్టి అంటే సాధువులు మనకి ఇస్తూ ఉంటారు కదా, అందులో ఖచ్చితంగా ఉత్తరేణి పుల్లలను అంటే ఆ వేర్లను పెడతారని మనకు శాస్త్రం చెబుతుంది. కొన్ని వేర్లను పెట్టి కొంతమంది మనకి ఏంటంటేనండి పరిహారాలను చేసిస్తూ ఉంటారు. అందులో ఖచ్చితంగా ఉత్తరేణి మొక్క వేరుని వాడతారు. ఎందుకంటే ఉత్తరేణి మొక్క వేరు అనేది చాలా వరకు కూడా అండి నరదిష్టిని తొలగిస్తుంది, జనఘోషను తొలగిస్తుంది, జనాల ఏడుపు, అలాగే కాకుండా భయంకరమైన సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుంది, ఆగిపోయిన వ్యాపారం సరిగ్గా సాగేలాగా చేస్తుంది, వ్యాపారంపై ఉండే చెడు కన్ను, చెడు దిష్టి, అలాగే కాకుండా ఏదైనా దిష్టి దోషం ఉన్నా సరే దాన్ని తొలగిస్తుంది అనమాట. చాలా బాగా ఈ ఉత్తరేణి మొక్క వేర్లు అనేవి ఉపయోగపడతాయి. వీటితో పరిహారం చేసేసి చాలా మంది అంటే లక్షల్లో మనకు ఫలితాలను పొందారని కూడా ఈ యొక్క సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మనకు నార్మల్ గా ఉత్తరేణి అంటే మొక్క వేర్లు అనేవి లభిస్తాయి. అవి పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టి కొనాల్సిన పని లేదండి. కాబట్టి ఏంటంటే ఉత్తరేణి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఒక చెంబుడు నీళ్లను పోయండి. పోసేసి నమస్కారం చెప్పండి. ఎందుకంటే మనం ప్రకృతిని చాలా వరకు కూడా అంటే తీస్ ప్రకృతి సహాయం తీసుకుంటున్నాం కాబట్టి నమస్కారం చెప్పుకోవాలి. చెంబుడు నీళ్లను అంటే సమర్పించిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. ఎలా అంటే అవసరం కోసం మేము వాడుకుంటున్నామమ్మా, ఏదైనా తప్పుంటే మమ్మల్ని క్షమించు అనేసి ప్రకృతి మాతకు నమస్కారం చెప్పుకొని ఆ తర్వాత ప్రకృతి అనుగ్రహం తీసేసుకొని ఆ చెట్టుని చక్కగా తీసేయాలి. చిన్న చెట్టుని తీసుకోండి, మరి పెద్ద చెట్టుని తీసేసుకుని మనము అంటే పాడు చేయకూడదండి. చిన్న చెట్టుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత వాటి వేళ్ళని చక్కగా సగభాగానికి తుంచండి. అంటే వేళ్ళు తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మనం ఏంటంటేనండి ఆ వేళ్లను చక్కగా ఇంటికి తెచ్చుకోండి. ఆ తెచ్చుకున్న వేళ్ళని ఏంటంటే శుభ్రం చేసేసి ఆ వేళ్ళు కొంచెం ఆరిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. ఆ రంగు వస్త్రంలో మనం పేపర్నైనా ఏదైనా సరే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ వేర్లు బయటికి కనిపించకుండా ఉంటే సరిపోతుందన్నమాట. అలా మీరు వేర్లను స్వీకరించిన తర్వాత ఆ వేర్లతో సహా కొన్ని వస్తువులను జత కలిపేసి మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. వేర్లు తర్వాత ఏంటంటే కల్లుప్పు, అలాగే కాకుండా నల్ల ఇంగువ, అలాగే కాకుండా చటామాసి అంటూ ఉంటాం కదండి, ఇది పూజా స్టోర్స్ లో లభిస్తుంది అనమాట. ఇది కూడా కావాలి. చటామాసి, కల్లుప్పు, నల్ల ఇంగువ, అలాగే కాకుండా ఉత్తరేని పుల్లలు, చిటికెడు కుంకుమ, పసుపు, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక వస్త్రంలో పెట్టేసి మూట కట్టి వ్యాపారం చేసే చోట పెట్టుకున్న మనకు బ్రహ్మాండంగా వ్యాపారం నడుస్తుంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా మన వ్యాపారం అనేది సాగుతుంది. అలాగే కాకుండా వ్యాపారానికి దిష్టి తగలకుండా వ్యాపారంపై ఉండే చెడు దిష్టిని తొలగిస్తుంది. వ్యాపారం సరిగ్గా ఉండేలాగా చేస్తుంది. జన ఆకర్షణ పెరిగేలాగా కూడా చేస్తుంది అనమాట. అలాగే మన ఇంటి పరంగా కూడా మన ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో చెడు దిష్టి, నరదిష్టి, దిష్టి దోషము, దిష్టి ఎలాంటిదైనా సరే తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది. ఇంట్లో దరిద్ర దేవతని దూరం చేస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షించేలాగా చేస్తుంది. ఇంట్లో ఏదైనా చెడు దిష్టి ఉన్నా, మనమంటే గిట్టని వారు మనపై చేసే ఏదైనా సరే చెడు ప్రయోగం ఉన్నా దాన్ని కూడా తరిమి కొడుతుంది ఈ యొక్క మూట అనేది అన్నమాట.
కాబట్టి ఈ పరిహారం చెయ్యండి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, చటామాసి అనేది చాలా శక్తివంతమైనది అనమాట. చటామాసి, నల్లుప్పు అంటే సారీ అండి, నల్ల ఇంగువ, చటామాసి, అలాగే కళ్ళుప్పు అంటే రాళ్ళ ఉప్పు అంటాం కదా అది, అలాగే కాకుండా ఈ వేళ్ళు, చిటికెడు కుంకుమ, పసుపు, ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వీటితో మనం పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతాం అనమాట. కావున ఏంటంటే ఈ చిన్న ఉపాయాన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. నమ్మి చేసిన వారికైతే అధికంగా ఫలితాలు వస్తాయని శాస్త్రంలో పేర్కొనడం జరుగుతుందన్నమాట. మీరు ఈ యొక్క పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా మార్పు అనేది రావటం చూడగలుగుతారు. అలాగే కాకుండా మనం ఈ పరిహారం చేయటం వల్ల అన్ని విధాలుగా కూడా బాగుండటమే కాకుండా అన్ని విధాలుగా కూడా మనకు కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ వేర్లు అనేవి చాలా శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి వీటితో మనం పరిహారం చేసేసుకుంటే మనకు నూటికి నూరు శాతం ఫలితం అనేది పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. శాస్త్రాల ప్రకారం చాలా వరకు కూడా అండి ఈ వేర్లు శక్తివంతమైనవి, శక్తిని కలిగి ఉంటాయి. అలాగే కాకుండా శక్తితో కూడి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ప్రకృతి నుంచి మనం అనుగ్రహం తీసేసుకుని పరిహారం చేసుకుంటున్నాం కాబట్టి తప్పకుండా ఫలితం అనేది రావటం జరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఇలా చేస్తే నిజంగా సంపాదన వస్తుందా అండి అంటే ఆగిపోయిన ధనాన్ని పెంచుతుందండి హండ్రెడ్ పర్సెంట్. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక మనము చెప్పుకోవాల్సింది, ఇంట్లో చాలా వరకు కూడా ఏంటంటే సమస్యలు ఉన్నాయని బాధపడుతూ ఉంటాం కదా. దరిద్ర బాధలు ఉన్నాయి, దిష్టి దోషాలు ఉన్నాయి, ఎప్పుడు చూసినా మాకు ఏదో ఒక రకంగా సమస్య వస్తుంది, మా సంపాదన ఆగిపోయింది, పెరగటం లేదు, ఎంత సంపాదించినా మాకు కలిసి రావటం లేదని మనం బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి బాధ నుంచి కూడా మనం బయటపడేస్తుంది. సంపాదన పరంగా విపరీతంగా పెరిగేలాగా చేస్తుంది. ఆగిపోయిన వ్యాపారాన్ని ఖచ్చితంగా మళ్ళీ అదే స్థాయికి, ఆ స్థాయి నుంచి అంటే మనకు ముందు ఎలాగైతే వ్యాపారం నడుస్తూ ఉండేదో దాని నుంచి పైకి తీసుకోరా అంటే తీసుకురావటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసేసి చక్కటి ఫలితాన్ని పొందండి. దీన్ని మనం నెల పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోవాలి. ఎందుకంటే ఉత్తరేణి మొక్క మీకు ఎక్కువగా లభిస్తే మీరు నెల పదిహేను రోజులకు మార్చుకోండి, లేదంటే రెండు నెలలకు ఒకసారి మార్చుకోండి, లేదంటే నార్మల్ గా నెలకు ఒకసారి అయినా సరే దీన్ని మార్చేసుకుంటే సరిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎటు చూసినా మీకు ధనం అనేది ఖచ్చితంగా కనిపిస్తుందని మనకు శాస్త్రం.